నెల్లూరు నగరంలోని ఇరుకల పరమేశ్వరి దేవస్థానం సమీపంలో గల డిఎస్ఆర్ ఫంక్షన్ హాలు నందు ఈరోజు ఉదయం ఎస్పీ ఫ్యామిలీ గ్రూపు గెట్ టుగెదర్ పార్టీని అంగరంగ వైభవంగా సంధ్య, సాయి, సురేష్, పద్మ, ఎస్పీ ఫ్యామిలీ గ్రూప్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేదలకు అన్నదాన, వస్త్రదానం, నగదు ఆర్థిక సహాయం తదితర కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఇన్స్టాగ్రామ్ మిత్రులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జబర్దస్త్ comedian Apparao, young and dynamic hero Sriram హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బషీర్ master, Sonu, Angel, Padma, Chandini, Vignan, SP family group సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పేరు పద్మ. ఈరోజు SP family group get together party ఏర్పాటు చేయడం అనేది జరిగింది నెల్లూరులో. ఎస్పీ ఫ్యామిలీ అంటే ఎస్ అంటే సూర్య, సంధ్య, పి అంటే పద్మ. ఇలా ఈ గెట్ టుగెదర్ పార్టీకి ఏర్పాటు చేయడం జరిగింది. మాకు బాగా సపోర్ట్ చేసింది సోనా అక్క, సంధ్య అక్క, రెహమాన్ సార్, అలానే ఝాన్సీ లక్ష్మీబాయి గ్రూప్ నుంచి ఝాన్సీ అక్క, సూర్య గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బాగా జరిగింది. అలానే నాకు సీమ చాలా ఎక్కువగా సపోర్ట్ చేసింది. గోల్డెన్ ఫ్యామిలీ గ్రూప్, మోజ్ స్టార్ గ్రూప్ వీళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ముఖ్యంగా బషీర్ మాస్టర్ గారు నా ఈవెంట్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలా
వచ్చేసి బెంగళూరు, నేను బళ్ళారి వెళ్ళి వచ్చినాను. నా పేరు చాందిని అని చెప్పేసి. ఈ ఎస్పీ ఫ్యామిలీ ప్రోగ్రామ్కి గెట్ టుగెదర్ పార్టీకి నన్ను ఇన్వైట్ సోను గారు ఇన్స్టాలో నన్ను గుర్తుపెట్టి నన్ను ఈ ప్రోగ్రామ్కి పిలిచినారు. ఈ ప్రోగ్రామ్ వచ్చిన కోసము నాకు చాలా సంతోషమైంది. ఇక్కడ అన్నదానము, మళ్ళీ పేదవాళ్ళకి రగ్గులు ఇయడము, బట్టలు ఇయడము. నేను అందరినీ ఇన్స్టాలోనే చూస్తుంటే వీళ్ళందరినీ ప్రతి ఒక్క జిల్లాని వెళ్ళి, ప్రతి ఒక్క రాష్ట్రం వెళ్ళి వచ్చిన దానికి ఈరోజు అంతా లైవ్ చూస్తున్న దానికి నాకు చాలా సంతోషం అవుతున్నది.
హాయ్ అండి, నేను యాక్టర్ రెజిన్ రెహమాన్, నేను షార్ట్ ఫిలిం రైటర్ని, డైరెక్టర్ని. ఈ రోజు అసలు చాలా మందికి తెలియదు అసలు ఇది ఎందుకు చేస్తున్నారు. Just get together party, get together party అంటారు. గెట్ టుగెదర్ పార్టీ అంటే అండ్ ఒక ఇన్స్టాగ్రామ్లో కానీ, మోజ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, సమ్ యాప్స్లో, సోషల్ మీడియాలో అందరూ కలిసే రోజు అనమాట. అదొక డేట్ని ఫిక్స్ చేసుకుంటాం. 600 కానీ 500 కానీ ఎవరి చేతుల ద్వారా వాళ్ళు పేమెంట్ చేస్తే అందరినీ కలవడానికి కుదిరేది అనమాట. దగ్గర దగ్గర ఒక 100 మందిని కానీ 200 మందిని కానీ కలవడానికి కుదిరేది. సో ఇది ఎందుకు పెడుతున్నారంటే ఒక ఎంజాయ్మెంట్ అనమాట. అంటే ఎంతో మంది ఇళ్లలో చేరుకొని బయటికి రాలేని వాళ్ళు ఉన్నారు, అండ్ ఎంజాయ్మెంట్ చేయలేని వాళ్ళు ఉన్నారు. సో ఇది ఒక స్టేజ్ అనుకోండి, ఇది ఒక అపార్ట్మెంట్ అనుకోండి, దీన్నే గెట్ టుగెదర్ పార్టీ అంటారు. సో ఈ ఈవెంట్ సంధ్య గారు ఈ ఈవెంట్ ఎస్పీ గ్రూప్ తరపు నుంచి జరుగుతుంది.
అందరికీ నమస్తే, నేను మీ బషీర్ మాస్టర్, తెలుసు కదా ఫ్రెండ్స్. ఇవాళ నెల్లూరు SP family group entertainment group వాళ్ళు అయితే చాలా అద్భుతంగా చేశారు. ఈ ఈవెంట్కి అయితే ఎక్కడెక్కడి నుంచో, తిరుపతి నుంచి, రాజమండ్రి నుంచి, బెంగళూరు నుంచి, వైజాగ్ నుంచి, రాజమండ్రి నుంచి, ఖమ్మం నుంచి, హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, తెలంగాణ, ఆంధ్ర మొత్తం వచ్చారు ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీగా ఉంది, మస్తు హ్యాపీగా ఉంది. అడ్మిన్స్ అందరూ, పద్మ మెయిన్ అడ్మిన్, ఇంకా చాలా మంది ఉన్నారు అడ్మిన్, కానీ అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా grand success, super super success. అలాగే పద్మ హెల్పింగ్ గ్రూప్ అండ్ గ్రూప్ని, ఎస్పీ ఫ్యామిలీ గ్రూప్ని ఇంకా ఫాలో సపోర్ట్ చేసినందుకు చాలా చాలా.
నా పేరు విజ్ఞాన్ అండి, నేను మదనపల్లి నుండి వచ్చాను. సో ఈ యొక్క SP family group get together జరగడం అనేది ఎందుకంటే, ముఖ్యంగా మేమందరూ ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళందరూ కలుసుకోవడానికి ఒక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంటంటే పేదవాళ్లకు హెల్ప్ చేసే దృక్పథం కోసం మేము ఈ గెట్ టుగెదర్ అనేది పెట్టడం జరిగింది. ఇలానే కాదు, చాలా ఇంతకుముందు రెండు మూడు కూడా పెట్టున్నాము. అప్పుడు కూడా మేము పేదవాళ్ళకి చాలా హెల్ప్ చేసాము. వాళ్ళకి బట్టలు ఇవ్వడము, అన్నదానం చేయడము, అన్ని సప్లై చేయడం జరిగింది. సో అదే విధంగా ఇప్పుడు కూడా ఇక్కడ వచ్చిన పాస్ ఎంట్రీ అమౌంట్ని మేము పేదవాళ్ళకి ఖర్చు చేయడం జరిగింది. అలాగే ఆ ఉద్దేశంతోనే మేము ఈ గెట్ టుగెదర్ పార్టీని జరపడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి రీజన్ కోసమే చేస్తున్నాము. అలాగే
ఫ్యామిలీ గ్రూప్ తరపు నుంచి నెల్లూరులో ఒక గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశాము. అనాథలకు, వృద్ధులకు, పేద ప్రజలకి ఉపయోగపడే పనులు జరుగుతాయి. దానికోసం అనేసి మేము అందరూ కలవాలని ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ కలిసాము. పేద ప్రజలకి సహాయం చేయడం కోసం ఇక్కడ గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశాము. వాళ్ళని పిలిపించి వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు అందించాము. ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి మీ వంతు సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.